బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. మన్యం జిల్లా కలెక్టరేట్లో పూలే చిత్రపటానికి మంత్రి సంధ్యారాణి, ఎమ్మెల్యే, కలెక్టర్ సహా తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీలకు మంజూరైన చెక్కును అందజేసి బీసీ వర్గాలకు మంజూరు చేసిన యూనిట్లను మంత్రి ప్రారంభించారు. కర్నూలు నగరంలోని పూలే విగ్రహానికి MP Bastipati Nagaraju, MLA Gowru Charitha Reddy, collector Ranjith Basha పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం లబ్ధిదారులకు 11,77,50,000 చెక్కును అందజేశారు. ఎన్టీఆర్ భవన్లో పూలే విగ్రహానికి మంత్రి కొల్లు రవీంద్ర, పార్టీ నాయకులు నివాళులర్పించారు. పూలే ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలో పాలన సాగుతోందని మంత్రి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పూలే జయంతి వేడుకల్లో పాల్గొన్న మంత్రి నిమ్మల ధర్మారావు ఫౌండేషన్ సేవా కార్యక్రమాల్లో భాగంగా 50 మంది గీత కార్మికులకు మోకులు, పండ్లు, కూరగాయల వ్యాపారులకు ఉచితంగా తోపుడు బండ్లు అందజేశారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో జ్యోతి బాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఏల్చూరు, బల్లికొరవలో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలకు శంకుస్థాపన చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో పూలే విగ్రహానికి ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు నివాళులర్పించి పూలే సేవల్ని కొనియాడారు. విశాఖలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. స్వయం ఉపాధి కింద 10.45 కోట్ల చెక్కును లబ్ధిదారులకి కలెక్టర్ అందజేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో కెనాల్ రోడ్లోని పూలే విగ్రహానికి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులర్పించుకోవడం జరుగుతుంది. సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం పైన మొట్టమొదటి గళమెత్తినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అనేక మందిని చైతన్యపరిచి, అలాగే వారి భార్యని మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే సావిత్రిబాయి పూలే గారిని టీచర్గా తర్ఫీదు చేసి ఆవిడ ద్వారా మహిళల్లో కూడా ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. బిఆర్ అంబేద్కర్ గారు కానీ, తర్వాత వచ్చినటువంటి అనేక మంది సంఘ సంస్కర్తలందరూ కూడా పూలే గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రశంసించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ రక్షణ చట్టానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మొన్న బడ్జెట్లో కూడా దాదాపు 48,000 కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా కార్పొరేషన్ ద్వారా ఇవాళ స్వయం ఉపాధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మరి ఆ మహాత్ముడి యొక్క ఆలోచన విధానానికి తగిన విధంగా పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఇవాళ మరొకసారి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం.